ఆర్ఎస్ బ్రదర్స్ నాణ్యమైన వస్త్ర శ్రేణికి నమ్మకమైన చిరునామాగా మారింది. జగదాంబ సెంటర్లోని ఆర్ఎస్ బ్రదర్స్లో నిర్వహించిన లక్కీ డ్రాలో కస్టమర్లు విలువైన బహుమతులను గెలుచుకున్నారు. క్రిస్మస్, సంక్రాంతి ఫెస్టివ్ సీజన్లో ఆర్ఎస్ బ్రదర్స్ సందడిగా మారింది.
ఉభయ తెలుగు రాష్ట్రాల్లో ఆర్ఎస్ బ్రదర్స్ వినియోగదారుల నమ్మకాన్ని చూరగొంటూ ముందుకు సాగుతోంది. విశాఖలో ప్రారంభమైన ఆర్ఎస్ బ్రదర్స్ ఫెస్టివ్ సీజన్లో సరికొత్త వస్త్ర సోయగాలను వినియోగదారులకు అందిస్తోంది. New year, Sankranti festive season సందర్భంగా లేటెస్ట్ కలెక్షన్ కళ్ళు తిప్పుకొనవడం లేదు. పట్టు, ఫ్యాన్సీ చీరలు, youth fashions, men's, women wear, kids wear, readymade, branded collection, సాంప్రదాయ దుస్తులు, ఆధునిక వస్త్ర శ్రేణి, ఇలా ఇంటిల్లపాదికి షాపింగ్కు వన్ స్టాప్గా జగదాంబ జంక్షన్లోని ఆర్ఎస్ బ్రదర్స్ నిలుస్తోంది. ప్రత్యేక డిస్కౌంట్లతో పాటు ప్రతి పది రోజులకోసారి ఫెస్టివ్ లక్కీ డ్రా నిర్వహిస్తూ కస్టమర్లకు విలువైన బహుమతులు అందిస్తున్నారు. జగదాంబ సెంటర్లోని ఆర్ఎస్ బ్రదర్స్లో నిర్వహించిన లక్కీ డ్రాలో డెబ్బై ఆరు మంది విజేతలు టీవీఎస్ జూపిటర్, ట్యాబ్లు, వెండి గ్లాసులు, ఎలక్ట్రిక్ కుక్కర్స్, టీవీలు బహుమతులుగా సొంతం చేసుకున్నారు. లక్కీ డ్రా సందడిగా సాగింది.
First winner is coupon number two six double five nine T Arunasri. T Arunasri గారు ఎక్కడున్నా కూడా ఇక్కడికి వచ్చి మీకు వచ్చిన కుక్కర్ని కలెక్ట్ చేసుకోవచ్చు. And can you have someone come? Okay, T T Arunasri గారు the first prize winner. ఇక్కడ ఉంటే వచ్చి మీకు మా పానాసోనిక్ తరపు నుండి ఒక బ్యూటిఫుల్ కుక్కర్ అయితే వచ్చింది, మీరు వచ్చి కలెక్ట్ చేసుకోవచ్చు. And the second prize two nine six two nine V Anusha గారు. వి అనుష గారు ఇక్కడ ఉంటే కొంచెం ఫాస్ట్ గా స్టేజ్ దగ్గరికి వచ్చి మా పానాసోనిక్ వాళ్ళు అందజేస్తున్న ఈ బ్యూటిఫుల్ కుక్కర్ ని మీరు కలెక్ట్ చేసుకోవచ్చు.
వినియోగదారులకు నాణ్యమైన వస్త్ర శ్రేణిని వారు అనుకున్న బడ్జెట్లో అందిస్తున్నామని R S brothers Jagadamba showroom manager Chidambaram తెలిపారు. ఈ నెల పదిహేడున డెబ్బై ఆరు మంది విజేతలకు బహుమతులు అందించామని, తాజాగా మరో డెబ్బై ఆరు మంది లక్కీ డ్రా ద్వారా బహుమతులు గెలుచుకున్నారని చెప్పారు. ప్రత్యేక డిస్కౌంట్లతో పాటు విలువైన గిఫ్ట్లు అందిస్తున్నామని, ఈ అవకాశాన్ని కస్టమర్లు వినియోగించుకోవాలని కోరారు.
విశేష ఆదరణ కలిగిన ఆర్ఎస్ బ్రదర్స్ ఇప్పుడు విశాఖపట్నంలో కూడా అంతే ఆదరణతో మీ అందరి అభిమానాలు చూరగొనుకొని ఇంకా మరింత ముందుకు పోతుంది. క్రిస్మస్ మరియు సంక్రాంతి సందర్భంగా మనం పెట్టిన లక్కీ కూపన్కు కూడా విశేషమైనటువంటి ఆదరణ లభిస్తోంది. అలా విజయవంతం చేసిన విశాఖ ప్రజలందరికీ కూడా ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. కిందటి వారం పదిహేడవ తారీఖు నాడు ఇచ్చిన డెబ్బై ఆరు మంది విజేతలకు కూడా ప్రైజులు ఇవ్వడం జరిగింది. అలాగే ఈ రోజు అంటే ఇరవై ఏడవ తారీఖు నాడు కూడా మళ్ళీ ఇంకొక డెబ్బై ఆరు మందికి, అంటే షాపింగ్ చేసిన వాళ్ళలో చాలామందికి రావడానికి అవకాశం ఉంటుంది. ఇందులో మేము టీవీఎస్ జూపిటర్లో ఐదు, అలాగే ట్యాబ్లు ఒక ఐదు, తర్వాత కుక్కర్లు, ఎలక్ట్రికల్ కుక్కర్లు ఒక ముప్పై ఐదు, అలాగే వెండి గ్లాసు బౌల్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. T C L thirty two inches flat T V అది కూడా ఇవ్వడం జరుగుతుంది. సో మరిన్ని బహుమతులు మీరు గెలుచుకోవాలి అని అంటే దయచేసి ఆర్ఎస్ బ్రదర్స్లో షాపింగ్ చేయండి. మీరు అనుకున్న బడ్జెట్లో, మీరు అనుకున్న రేంజ్లో, మీకు కావలసిన లక్షలాది వెరైటీల్లో మీ కుటుంబాన్ని అంతటికీ మీరు ఒకే ఒక్క షాపింగ్ మాల్ మా ఆర్ఎస్ బ్రదర్స్లో చేయొచ్చు. దాంతోపాటు మీరు గిఫ్ట్లు కూడా గెలుచుకొని ఆనందంగా ఈ పండుగలు మీరు జరుపుకోవచ్చు.
క్రిస్మస్, సంక్రాంతి పర్వదినాల సందర్భంగా ఆర్ఎస్ బ్రదర్స్ కొనుగోలుదారులతో కిటకిటలాడుతోంది. ఫెస్టివ్ షాపింగ్తో సందడిగా మారింది. ప్రత్యేక డిస్కౌంట్లు, లక్కీ డ్రాల ద్వారా రెండు కోట్ల విలువైన బహుమతులు అందిస్తున్నారు. ఫ్యామిలీ, ఫెస్టివ్, వెడ్డింగ్ షాపింగ్కు వన్ స్టాప్గా ఆర్ఎస్ బ్రదర్స్ నిలుస్తోంది.